ఔషధాల దుకాణాల సంస్థ కీర్తి మెడికల్స్ ఇరవై మూడవ ఔట్లెట్ను కాకినాడలో ప్రారంభించింది. ఇది గోదావరి జిల్లాలోని అతిపెద్ద ఔషధాల స్పోర్ట్స్ అని, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని కీర్తి మెడికల్స్ ప్రతినిధులు తెలిపారు. ఇంటికి ఔషధాలు సరఫరా చేస్తామని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. మధుమేహం, హైపర్ టెన్షన్, క్యాన్సర్, కిడ్నీ, గుండె సంబంధిత ఔషధాలు, శస్త్రచికిత్స పరికరాలు, వ్యాక్సిన్లు, వివిధ బ్రాండ్ల మందులు సరసమైన ధరలకు లభిస్తాయని చెప్పారు.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే రెండు మందులు ఉన్నాయి, రెండు మందులు లేవంటారు. సో ఈ కీర్తిలో అలా ఉండదు. ఇటు మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా, ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా, ఏ చిన్న హాస్పిటల్ అయినా, ఏ డాక్టర్ గారు ఏదైతే మందులు రాస్తారో అదే మందుల్ని పేషెంట్కి అందించడమే మా ముఖ్య ఉద్దేశం. క్వాలిటీ మెడిసిన్స్ మంచి డిస్కౌంట్తో ప్రజలకు అందిస్తూ ముప్పై నాలుగు సంవత్సరాలుగా మంచి పేరు ప్రతిష్టలతో కొనసాగుతున్నాము. ఈ కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ప్రజల సేవ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
రాముడు వశిష్ఠుడిని అడిగాడు, what is the greatest wealth, అన్ని సంపదలలోకి శ్రేష్టమైన సంపద ఏది అని అడిగాడు. దానికి వశిష్ఠుడు చెప్పిన సమాధానం రామాయణంలో, అది ల్యాండ్ కాదు, బంగారం కాదు, ధనం కాదు, అది యశస్సు. యశస్సు అంటే మంచి పేరు, కీర్తి అని అర్థం. కాబట్టి సూర్యుని కన్నా ప్రకాశవంతమైనది ఈ మంచితనం. కాబట్టి ఆ మంచి పేరు, ఆ మంచి కీర్తి, ఆ మంచి పేరు దీనికి కలకాలం ఉండాలి అని ఆశిస్తూ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక మంచి గొప్ప, ఎలాగా ఇదే పెద్దది, ఇదే మంచి మెడికల్స్ ఏది అనగానే అందరికీ కూడా కీర్తి మెడికల్స్ అనేది మనసులో వచ్చే విధంగా ఇది వ్యవహారం ఉంటుంది అని ఆశిస్తూ మరొకసారి అందరికీ హార్టీ కంగ్రాచులేషన్.